నిజంగా పద్దెనిమిది ఏళ్ల వరకు మనం పెంచే విధంగా పెంచి తర్వాత వాళ్ళ దారిని వాళ్ళు వదిలేస్తే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఏడవనేయండి, మనకేమిటట అనుభవించేది వాడా మనమా? ఇక పద్దెనిమిది దాటిన తర్వాత పిల్లలు చేసినటువంటి పాపపుణ్యాలు పూర్తిగా వారివే, తల్లిదండ్రులకి ఏమీ సంబంధం లేదు. వద్దులేని వెంటనే వచ్చేసానికి ఎప్పుడు పలకరించకూడదు కదా, అంతేనండి. అబ్బాయి నేను ఉన్నాను కదా, నేను వెళ్ళడం, మనం ఫోన్ చేయడం కూడా మా అబ్బాయి, మీ అబ్బాయి అయితే కొట్టరా, కొట్టదగిన నేరం వస్తే కొడతారు. అలాగే ఉంటాయి. ఆ పరిస్థితి రావాలంటే అప్పుడు శాస్త్రం ఏం చెప్పి స్పష్టంగా వాడు చేశాడు కదయ్యా తప్పు, నువ్వెందుకు ఊరికే ఇదైపోతున్నావు, వాడిని విడిపించాలని బాధపడ్డం మానాయి, అనుభవించ మనం. అప్పుడు ఇంకోసారైనా చేయకుండా ఉంటాడు, కనీసం వాడు కొడుకైనా చేయకుండా ఉంటాడు. నేను చేస్తే నా తండ్రి పట్టించుకోలేదురా, వదిలేశాడు, పోలీసులు తమదైన శైలిలో విచారించారా అంటే వాడు వాడు కొడుకు చేయకుండా జాగ్రత్త పడతాడు. అంతేగాని మనం అడ్డం పడిపోయి మొత్తం మన పలుకుబడంతా ఉపయోగించేసి అక్కడ వెళ్ళి కూర్చుని ఏదో రకంగా వాడిని విడిపించేసి మంచం కింద దాచాక వాడెలా ఉంటాడండి ఆ గొప్ప గొప్పగా నీతిపరుడుగా.